Welcome back to my channel. నా వెయిట్ లాస్ జర్నీలో వచ్చేసి ప్రజెంట్ అయితే ఫార్టీ కేజెస్ ఉన్నాను. సిక్స్టీ ఫైవ్ కేజెస్ నుంచి ఫార్టీ కేజెస్కి ఎలా వచ్చాననేసి వీడియోలో చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి. ఇంకా వీడియోకి అయితే వెళ్ళిపోతే, నేనైతే మార్నింగ్ అయితే ఇంకా మార్నింగ్ నుంచి మార్నింగ్ లే నిద్ర లేసినప్పుడు పాత్రలు కడగడము, వంట చేయడము, బట్టలు ఉతకడం, వాషింగ్ మిషన్ లేదండి బట్టలు ఉతకడము, ఇంకా కొసుగు ఊడ్చడము. తర్వాత వచ్చేసి టిఫిన్కి వచ్చేసి నాలుగు ఇడ్లీలు లేకపోతే రెండు దోశలు తినేదాన్ని. ఆయిల్ ఎక్కువ వేయకూడదా వేయకుండా ఆ రెండు దోశలు తినేదాన్ని. సో తర్వాత వచ్చేసి టెన్ ఓ క్లాక్కి క్యారెట్ జ్యూస్ తాగేదాన్ని. తర్వాత ఆఫ్టర్నూన్ వచ్చేసి వైట్ రైస్, దానికైతే ఏదైనా తాలింపు కర్రీ తినేదాన్ని. ఇంకా అయితే టూ ఓ క్లాక్ వచ్చేసి డ్రై ఫ్రూట్స్ అండి. దాంట్లో వచ్చేసి ఎండు ద్రాక్ష, జీడిపప్పు, బాదము, ఇంకా అయితే ఇలాంటివి తినేదాన్ని. సో తర్వాత వచ్చేసి మధ్య మధ్యలో వచ్చేసి యాపిల్ ఫ్రూట్స్ తీసుకునేదాన్ని. ఫ్రూట్స్ తీసుకుంటే చాలా హెల్త్కి మంచిది అండ్ వెయిట్ లాస్ కూడా కంపల్సరీగా తగ్గిస్తుంది. ఇంకా సపోర్ట్ ఇంకా త్రీ ఓ క్లాక్ వచ్చేసి సపోజ్ జ్యూస్ తాగేదాన్ని. తర్వాత వచ్చేసి అప్పుడప్పుడు వచ్చేసి ఫ్రూట్స్ తింటూ డ్రై డ్రై ఫ్రూట్స్ తింటూ ఇలా డ్రై ఉండేదాన్ని. సో తర్వాత వచ్చేసి నైట్కి వచ్చేసి డిన్నర్కి వచ్చి చపాతీలు అండి. ఆయిల్ వేయకుండా చపాతీలు తీసుకుని ఒక నాలుగు చపాతీలు తినేదాన్ని. ఇంకా నైట్లో నానబె నానబెట్టేసాను సబ్జా గింజలను అయితే వాటర్లో అయితే. ఇంకా మరుసటి రోజు అనమాట. ఇంకా మనకు వాటర్ ఎప్పుడు తాగాలనిపిస్తే అప్పుడు సబ్జా గింజలు ఊరేసిద్దాం కదా, అది బుడ్ బుడ్గా వైట్ వైట్గా రబ్బర్ లాగా వచ్చి ఉంటుంది కొంచెం అయితే చాలా హెల్త్కి మంచిది. ఐరన్ విటమిన్స్ అందిస్తుంది, పోషకాహారం కూడా అందిస్తుంది అండ్ వెయిట్ లాస్కి చాలా హెల్ప్గా ఉంటుంది. అందుకనేసి నేనైతే వాటర్లో వచ్చేసి బాటిల్ తీసుకుని బాటిల్లో మామూలుగా వాటర్ ఉంటుంది కదా, నైట్లో నానబెట్టిన వాటరే కాదండి, మామూలుగా ఇంట్లో ఉండే వాటర్ని తీసుకుని ఆ సబ్జా గింజలు నానబెట్టి ఉంటాం కదా, ఆ సబ్జా గింజలు తీసుకుని వాటర్లో వేసేసి బాగా బాటిల్లో మిక్సింగ్ చేసేసి వాటర్ బాటిల్లో ఇంకైతే నాకు ఎప్పుడు నీళ్ళు దెప్పైతే వాటర్ తీసుకోవాలనుకుంటే అప్పుడు నీళ్ళు తాగేదాన్ని. సో వెయిట్ లాస్ అయితే కంపల్సరీగా తగ్గుతారు. సో తర్వాత వచ్చేసి ఆకుకూరలు బాగా తినండి. అండ్ వచ్చేసి ఆయిల్ ఫుడ్ని అస్సలు టచ్ చేయొద్దండి, అవాయిడ్ చేయండి. ఆయిల్ ఫుడ్ కానీ స్వీట్ని అవాయిడ్ చేయండి, ఎందుకంటే ఇది కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉంటుంది. ఇంకైతే వెయిట్ లాస్ ఎక్కువ అయిపోతారు. అందుకనేసి ఈ ఆయిల్ ఫుడ్ని ఇంకైతే స్వీట్ని అవాయిడ్ చేసేయండి, అస్సలు టచ్ చేయొద్దండి. ఇంకా ఒకవేళ చికెన్ ఏమైనా తినాలనిపిస్తే వీక్లీలో ఒక రోజు అంటే సండే రోజు ఒక కప్పు మాత్రం చిన్న కప్పులో ఇలా కొంచెము చికెన్ మాత్రం తీసుకుని తినవచ్చు. ఇలా వెయిట్ లాస్ అయితే నేనైతే ఫా సిక్స్టీ ఫైవ్ కేజెస్ నుంచి ఫార్టీ కేజెస్కి అయితే రీచ్ అయిపోయినాను. ఇప్పుడైతే ఫార్టీ కేజెస్ ఉన్నాను. సో నెక్స్ట్ వీడియోలో వచ్చేసి ఎలా ఎలా జ్యూస్ తాగేదాన్ని, ఎలా జ్యూస్లో ఏ టయానికి ఏ జ్యూస్ తాగేదాన్ని, సో నేను ఎలాంటి పనులు చేశాను చేసేదాన్ని.